ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రష్టాగ్నిశ్చ రాష్ట్రమమావహ తామహావహ జాతవేద లక్ష్మీమనుపగామినీ ప్రభాసాం యశసాం శ్రియం లోకే దేవ.
మన శిరస్సు వంచి నమస్కరిస్తూ ఆ దేవుడు ఆశీస్సులు తీసుకుంటూ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మరి మా అందరి చేతుల మీదుగా అయ్యప్ప స్వామి గారి పీఠాన్ని ఏర్పాటు చేయడం, అన్నిటికంటే పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి భక్తులకి ఆ పద్దెనిమిది మెట్లు పెట్టి మరి మా చేత ఆ విగ్రహావిష్కరణ మరి పెట్టించడం అనేది ఆ భగవంతుడు మాతో మా గణేష్ ద్వారా ఆ కార్యక్రమం చేయించాడని నేను ప్రత్యేకంగా నమ్ముతా ఉన్నాను. సహజంగా గణేష్, నాయుడు బాబు అందరూ వచ్చారు, పెద్దలందరూ ఇన్విటేషన్ ఇచ్చి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నామని అంటే తప్పకుండా చేయండి, వస్తున్నామని చెప్పి అన్నాం. సహజంగా కార్యక్రమాలకు వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం తప్ప ఆ కార్యక్రమంలో విషయాలు కానీ లోతు కానీ అంశాలు కానీ తెలుసుకోం. వారు పిలిచారు, వెళ్ళాలి అనే ఆలోచన. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం తాలూకు విశిష్టత, ఆ కార్యక్రమం తాలూకు ఆలోచన, మరి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో భక్తులందరికీ ఒక సౌకర్యం కల్పించడం. ఎందుకంటే నియమనిష్టలతో చేసే మరి ఆ స్వామివారు నలభై ఒక్క రోజులు అనుకుంటాను, ఖచ్చితంగా నచ్చే నలభై ఒక్క రోజులు మన నిష్టతో ఆ కార్యక్రమాన్ని చేయడం, దానికి తగ్గ వసతి ఏర్పాటు చేయడం, అన్నిటికంటే మిన్న. ఎందుకంటే దేవుడు మనం మేము ఎప్పుడూ కొలువు తీసుకుంటాం మనకున్న అవకాశాలు ఉంటే, కానీ అవకాశాలు సమకూర్చడం అనేది దేవుడు ప్రత్యేకంగా మనసులో కలిగించడం. అది మరి గణేష్ ద్వారా ఈరోజు ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం, మరి నలభై ఒక్క రోజులు నిత్య అన్నదానం మరి అందరికీ కూడా స్వాములకి ఏర్పాటు చేయడం. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నలభై ఒక్క రోజులు ఆ స్వామివారి సన్నిధిలో నాకు ఇబ్బంది లేదు, నేను ప్రత్యేకంగా వసతి ఏర్పాటు చేసుకోవాలి అనే ఒక ప్రత్యేకమైన ఆలోచన లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయడం, మరి ఆ స్వామి ఆ శరణయ్యప్ప ఎప్పుడు కూడా అతని కరుణ కటాక్షలో తన మీద, తన కుటుంబం మీద, అన్నిటికంటే మిన్న ఎప్పుడు కూడా చెప్తా ఉంటాడు. ఇప్పుడు మాటల్లో కూడా చెప్పాడు, నా గ్రామం, నా గ్రామంలో ఉన్న ప్రజలు, నా కుటుంబం అందరూ ఒక దీనిగా నన్ను ముందుకు తీసుకెళ్లారని చెప్పి, ముఖ్యంగా ఉత్తరాపల్లి గ్రామం మీద ఆ స్వామి శరణయ్యప్ప కరుణ కటాక్షలు ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, సరే ఈ కార్యక్రమాలు భగవంతుడు అందరికీ అన్ని రకాలైన అవకాశాలు కల్పిస్తూనే ఉంటారు. కానీ అందరూ అన్ని రకాలు చేశారన్న కన్నా కొందరే ఆధ్యాత్మికంగా కొన్ని కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన కలగడం, మరి ముఖ్యంగా గణేష్ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఈరోజు ఈ నలభై ఒక్క రోజు స్వామివారి సన్నిధి నలభై ఒక్క రోజులే కాకుండా మరి ఇక్కడ పెర్మనెంట్గా సన్నిధి పెట్టాడంటే ఖచ్చితంగా మరి దానికి సంబంధించి ఎప్పుడూ కూడా నిత్య మరి ఆరాధన ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. దానికి తగ్గ ఏర్పాట్లు చేశాడు. చాలా బాగా కట్టాడు. నేను అడిగాను ఎంతో అసలు ఏంటంటే కొంతమంది దాని ధర్మాత్రులు ఉన్నప్పుడు కూడా మరి ముందుకు వచ్చి కార్యక్రమాలు చేయడం, అన్నిటికంటే ఆ కార్యక్రమాన్ని తీసుకున్న తర్వాత రాబోయే కాలం.